ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం వాల్మీకి రామాయణం అనుసంధానించే ముందు ప్రార్థన 1 2 3 4. అబ్బా అబ్బా అబ్బా, ఎన్నెన్ని లెక్క పెడతారు అక్కడ కొన్ని వందల వేల వృక్షాలని. అంటే అది ఒక అరణ్యమా? అవును, అదో అరణ్యం. అక్కడ ఇద్దరు తిరుగుతున్నారు. వారిద్దరికి నమస్కారం. ఒకరేమో కపి, మామూలు కపి కాదు, కపీశ్వరుడు. రెండవ వారు ఓ కవి, మామూలు కవి కాదు, కవీశ్వరుడు. కవీశ్వరుడు అరణ్యంలో తిరగడం ఎంత కాదు కానీ, కపీశ్వరుడు అరణ్యంలో తిరగటం ఎంత కాదు కానీ, ఆ కవీశ్వరుడు అక్కడ ఏం చేస్తున్నాడు? ఆయన తవ్వేసులేండి, తపస్విలేండి. తపస్సు కోసం అరణ్యాల్లోనే కదా ఉండేది, ఉంటారు. వాళ్ళిద్దరూ అరణ్యాల్లో విహరిస్తూ ఉన్నారు, తిరుగుతున్నారు యుగాలుగా. అయితే అది మామూలుగా అరణ్యమై ఉండదు. అవును, అది పుణ్యారణ్యం. అది వాళ్ళిద్దరూ అరణ్య విహారణం విహరిస్తూ ఉన్నారు, తిరుగుతున్నారు యుగాలుగా. అయితే అది మామూలుగా అరణ్యం అయి ఉండదు. అవును, అది పుణ్యారణ్యం. అంతటి పుణ్యారణ్యం అయితే అది మామూలు వృక్షాలు అయి ఉండవు. కాదు, నిజమే. సీతారాముడు వీరిద్దరికి ఉన్న గుణాలే వృక్ష సమూహాలు. అబ్బో, బోలెడున్నాయి, లెక్క పెట్టలేని ఉన్నాయి అని అవి అనంతం. అందులో ఏ వృక్షాన్ని పట్టుకుని దాని కింద ఉండిపోయినా చాలు, జీవితం సుఖవంతం అయిపోతుంది. క్రమంగా మనకి ఆ గుణం అభ్యస్తుంది. అలా తిరగటం వల్ల వాళ్ళకి ఏం లాభం వచ్చింది? విశుద్ధ విజ్ఞానం, వారికి విశుద్ధమైన విజ్ఞానం కలిగింది. అంతేనా? వాళ్ళు విశుద్ధ విజ్ఞానాలు అవ్వటం వల్ల అక్కడ తిరుగుతున్నారా? కొంత విజ్ఞానం ఉండబట్టే అక్కడ తిరుగుతున్నారు. అక్కడ తిరిగాక విశుద్ధ విజ్ఞానం అయ్యారు. విశుద్ధ విజ్ఞానం అంటే బ్రహ్మజ్ఞానం. ఆ ఇద్దరు ఎవరికి మనం నమస్కరించినా పర్వాలేదు, ఇద్దరు మనని సీతారామగుణ గ్రామం దగ్గరికి తీసుకెళ్తారు. గ్రామం అంటే సమూహమా? అవును. ఆ కవీశ్వరుడు కవి బ్రహ్మ, కవీశ్వరుడు కవి బ్రహ్మ, ఆ కపీశ్వరుడు భవిష్యత్ బ్రహ్మ. బ్రహ్మజ్ఞానానికి వారిని పెట్టుకోవాలి. సీతారామ గుణగ్రామ పుణ్యారణ్య విహారిణౌ నమో విశుద్ధ విజ్ఞానో కవీశ్వర కపీశ్వరౌ. నీలాంబుజశ్యామల కోమలాంగం సీతా సమారోహిత వామభాగం పాణో మహాసాయక చారుదాపం నమామి రామం రఘువంశనాథం.
మొత్తం శ్లోకంలో చెప్పదలుచుకుంది రామం నమామి, రామునికి నమస్కరిస్తున్న కర్తహం అని చెప్పుకోనక్కర్లేదు. క్రియాపదాన్ని బట్టి తక్కిన 3.5 పాదాల్లో ఆయన ఎలా రాముల వారు నీలాంబుజముల వలె నల్ల కొమ్మలమైన దేహం కలవారు, రంగు సరైన శరీరం కూడా సుకుమారంగా ఉండి ఉంటుందంటారా? ఉండవచ్చు. చక్రవర్తి కుమారుడు కదా, జాగ్రత్తగా అల్లారు ముందుగా పెంచి ఉంటారు. ఏమీ కష్టం పడనీయకుండా. ఏమీ కాదు, ఆయనకి ఎంత నడిపించారని చిన్న వయసులో ఆ విశ్వామిత్రుల వారు కొంచెం కూడా జాలి లేకుండా ఆయన సరేలేండి ఏదో ఒక నడిపించారు. అలా నడిపించినందుకు తన పని తాను చేసుకుని నా సీతమ్మను కట్టుబెట్టారుగా. ఇంతకీ తనకి తానుగా ఆయన నడిచింది ఎంత దూరం అని ఒక చిన్న మాట అంటే అంత పట్టుదలగా అంత దూరం నడిచి వెళ్ళటమే. సుకుమారుడని ఏదో అంటాం కానీ యుద్ధాల్లో ఎన్నెన్ని బాణాలు గుచ్చుకున్నాయండి. చలిస్తే ఒట్టు, ఆ సౌకుమార్యం కాస్తైనా తగ్గితే ఒట్టు. వామాంకస్థిత ఆవిడ సీతమ్మ అక్కడ ఇంకొక స్థానం వదులుతుందా? సరే, ఆవిడ వెళ్ళి ఒళ్ళో కూర్చుంది ఎడమ తొడ మీద. ఈయన గారు విలాసంగా ఎడమ చేతిని సీతమ్మ సన్నని నడుము వెనకాల నుంచి పోనించి పట్టుకున్నారు. ఏమి దృశ్యం అంటే ఈ దృశ్యం నిదర్శనం కన్నా ఇంకేం కావాలి బతుకులకి? ఆయన వామభాగం అంతా ఆక్రమించుకుంది కాబోలు. ఆ పార్వతమ్మని చూసి నేర్చుకుని ఉంటుంది. వైకుంఠంలో ఉంటే ఏదో ఆ వక్షస్థలం మీద కొంచెం చోటు అంతే. ఇక్కడే ఆయన పేరు జానకి, జాని, సీతాయపతి, సీతమ్మ మొగుడంతే. పోన్లే తల్లి, మీ ఆయన పేరు చెప్పొద్దు, సీతా సమారోహిత వామభాగం లేకపోతే అతను స్వామికి అందమేముంది. చేతిలో అద్భుతమైన ధనస్సు, శరసంపద, మహాసాయకాలాటవి. అవును మరి, మామూలుగా సాయకమైతే ఆయన చేతిలోకి వెళ్తే అలాగే ఉంటుంది. చిన్న గడ్డి పరక బ్రహ్మాస్త్రం అవటం మాకు తెలిసిందనుకున్నారా ఏమిటి? పైగా ఆ బాణాలు వేసిన కొద్దీ మళ్ళీ వస్తూనే ఉంటాయండి. అక్షయ తూణీరాలట, అయిపోవటం అంటూ ఉండదట. ఆ ధనస్సు మాత్రం చారుచాపం, మనోహరమైన ధనస్సులో శత్రువును సంహరించే మనోహరంగా ఉండటం ఏమిటి? లేదండి, అది కఠిన కార్ముకమే. స్వామి కోమల స్పర్శకి ఒదిగిపోయి విలాసంగా కోదండంగా మారిపోయింది అంతే. ఎన్ని జన్మలు తపస్సు చేసిందో అలా స్వామి చేతిలో చిక్కడానికి. అది అలా ఉందని కదా మన ధైర్యం, మనకేదో భరోసా దాన్ని చూస్తే. మొత్తానికి రఘువంశనాథుడైన రాముల వారిని అహం నమామి శ్లోకంలో గొప్పతనం రామాయణం అంతా దీనిలో ఇమిడిపోవడం. లీలాంబజ శ్యామల కోమలాను బలరామం చూపిస్తుంది. కౌసల్యా సుప్రజారామ రాముడు. నాన్నగారు నాన్న రామచంద్రని పిలిస్తే పరిగెత్తుకుని వచ్చి రెండు చేతులతో ఇమిడిపోయే గుండెలకి గట్టిగా అతుక్కుపోయేవారు. చేతులు కట్టుకుని వశిష్ఠుల వారి వద్ద పాఠాలు నేర్చుకునేవారు. కూర్చో అంటే కూర్చోవటం, లే అంటే లేవటం.
సీతా సమారోహిత వామభాగం కళ్యాణరాముడు సీతమ్మతో కలిసి తిరిగి రాముల వారు శ్రీరాముల వారు యవ్వనం ఎన్ని ఋతువులు హాయిగా విహరించారో ఏం చేస్తాం, కొన్నాళ్ళు దూరమయ్యారు. కారణం అదే వాడు వాడిని బాబు ఆ పదో పరకోతల్లో అది ఉంటాయట కదా, వాడు వాడి వల్ల జరిగింది. పాణు మహాసాయక చారు హై అన్న అధర్మం చేస్తే ఊరుకుంటారా? తలుచుకుంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఎంతటి యుద్ధం, భలే చిత్తు చేశారులేండి ప్రౌఢ వయసుది. మొత్తానికి రఘువంశనాథుడు యుద్ధం ముగిసిన చక్కగా పట్టాభిషేకం చేసుకుని ఇక్ష్వాకు దగ్గర నుంచి మాంధాత, దిలీపుడు, రఘు, కాకుత్స్థుడు, దశరథుడు, అబ్బో ఎవరందరూ పెద్దలు కూర్చున్న సింహాసనం మీద సీతమ్మతో పాటు కూర్చున్న మా పట్టాభిరాముడు. అలా ఇందులో బాలలీల, వివాహలీల, రణలీల, రాజ్యలీలను వర్ణించబడ్డాయి. నమామి రామం, నమామి రామం, నమామి రామం. అదొక పర్వతం, దానిలో ఓ నది పుట్టింది. అందులో హాస్యం ఏముంది? చాలా కొండల కొండ చర్యల ద్వారా చాలా నదులు పుట్టి ప్రవహిస్తూ ఉంటాయి కనుక ఇది మహానది. ఆ పుట్టిన నది సాగరం వైపు వెళ్ళి సాగరంలో కలిసిపోయింది. అబ్బా అది మాకు తెలుసులేండి, అందులో ఏమీ ఆశ్చర్యం లేదు. నదీనాహం నదీనాం సాగరో గతి అని నదులన్నీ సాగరగామిలే అని మాకు తెలియదా ఏమిటి? పుట్టిన ప్రతి నది ఎక్కడో ఒక చోట సాగరంలో కలవాల్సిందే. అది మామూలు నది కాదు, పుణ్య నది, పుణ్య అయిన నది. మహాత్ములు పెద్దలు దీనిలో దిగి స్నానమాడటం వల్ల ఇది పవిత్రం పొందింది, మనకి ఆ పుణ్యాలు ఇస్తుంది. ఓసారి దిగితే నదులన్నీ పుణ్యాల పంటలే. ఒక్క నది పుణ్య అనే పేరు ఈ నది పునాది భువనం, ఇది ఒక జీవనది. ఈ భువని జగత్తుని పూతం చేస్తుంది కాబట్టి అబ్బో చాలా విశేషమైన నది గురించి చెప్తున్నారు. అవును, మరి ఇక్కడ అన్ని విశేషమైనవి. అదో పర్వతంలో పుట్టింది. ఆ గిరి మామూలు కొండ కాదు, వాల్మీకి అనే గిరి. దానిలో పుట్టిన మహానది మామూలు నది కాదు, రామాయణం మహానది. దాని ప్రయాణం గమ్యం రామసాగర గామి, రామ అనే సముద్రంలోకి, రామరూపం అనే సముద్రం, రామనామం అనే సముద్రం, రామచరితం అనే సముద్రం. ఆ మహానది స్వయంగా తాను పుణ్యాల రాశి దగ్గరికి వచ్చి వారందరినీ పవిత్రం చేస్తుంది. అది ఉండటం వల్లనే జగత్ ఇంకా పవిత్రంగా ఉంది. దిగితే అలాంటి నదిలో కదా దిగవలసింది, చేస్తే అలాంటి నదిలో కదా స్నానం. వాల్మీకి గిరి సంభూత రామసాగరగామిని పునాతి భువనం పుణ్య రామాయణం మహానది. మంగళం కోసలేంద్ర మహనీయ గుణాబ్దే చక్రవర్తనూజ సార్వభౌమానం మంగళం భగవాన్ విష్ణు మంగళం గుణసుందవే మంగళారామ నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేతనం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమతే రమజామా మంగళాశాసన పరైమత ఆచార్య పురోగమైః సర్వైస్య పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం.
స్వస్తి. జై శ్రీరామ్. మంగళ శ్రీమతే రమజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయా శ్రీరంగవాస భూయా నిత్యశ్రీ నిత్యమంగళం. స్వస్తి. జై శ్రీరామ్.